హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు, బాగుండాలండి. అందులో నేను ఉండాలండి. ఈరోజు మా ఇంటి దగ్గర కలబంద మొక్కలు చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. ఇదిగండి, రెండు మొక్కలు వేస్తానండి. చూడండి ఎన్ని మొక్కలు వచ్చినాయి చూడండి. ఇదిగోండి, కుండీలో వేసానండి. అదిగోండి, చాలా మొక్కలు వచ్చినాయండి, చిన్న చిన్న మొక్కలు. ఎండకి కొంచెం కలర్ మారిందండి కలబంద. మొన్నటిదాకా చాలా బాగుందండి, నిగనిగలాడుతూ పచ్చగా ఉందండి. పచ్చదనం పోయి కొంచెం కలర్ వచ్చిందండి ఇప్పుడు. అలాగే ఈ కలబంద అనేది ఎన్నో వ్యాధులకి ఉపయోగపడుతుందండి. అలాగే ఈ గుజ్జు తీసి తలకు కూడా పెట్టుకుంటారండి. తల చాలా స్మూత్గా అవుద్దండి ఈ గుజ్జు పెట్టుకుంటే. అలాగే గుజ్జు ఎన్నో రకాల వ్యాధులకి ఉపశమనం ఉందంటండి కలబంద గుజ్జు. అలాగే నరదృష్టి కూడా పోద్దంటండి. కలవ కలబంద మొక్క మన గుమ్మలో బూడిద గుమ్మడికాయ ఎలా పెట్టుకుంటామో కలబంద కూడా అలా పెట్టుకుంటే ఎంతో మంచిదంటండి. నరదృష్టి గట్ట తగలకుండా ఉంటుందంటండి. ముందు నరదృష్టి పోద్దంటండి. నేనైనా సరే మట్టిలో పాతకపోయినా మీరు గుమ్మడికాయలాగా ఉట్లో ఇది కూడా పెట్టండి, ఎంత బాగా ఎదుగుద్దో చూడండి. కలబంద భూమిలోనే కుండీలోనే పెట్టాలని లేదండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. కలబంద ఎంత బాగా ఎదుగుతుందో సంసారం కూడా అంతే బాగా ఎదుగుద్దంటండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎంట్రన్స్లో మనం లోపలికి వచ్చేకాడ గుమ్మాల దగ్గర కూడా కుండీల్లో పెట్టి పెట్టుకుంటే ఎంతో మంచిదంటండి. సాయంత్రం సంధ్యావేళల్లో స్నానం చేశాక ఒక అగరబుల్ల ధూపం చూపించి నమస్కారం చేసుకుంటే ఎంతో మంచిదంటండి. మీరు కూడా అలా యూజ్ చేసుకుంటారని మనం చేసుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. నా వీడియోలు ఎక్కడి దాకా వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఆశ అండి. ఒక్క లైక్ చేయండి.